నమస్తే అండి, నేను rajak. Anvesh ఇతని మీద కేసులు ఏమైనా పెట్టారా? ప్రజెంట్ రకరకాల చోట్ల కేసులు పెట్టామంటున్నారు, అలాగే రిపోర్ట్స్ కొడుతున్నాం అంటున్నారు, అలాగే సోషల్ మీడియా అన్ఫాలో చేస్తున్నాం అని చెప్తున్నారు. మరి ఇతనికి సంబంధించి మాట్లాడినటువంటి మాటలకి సంబంధించి హిందూ సమాజం మేల్కొంది. శభాష్ హిందువులారా. ఎందుకంటే యూత్ మేల్కొంటున్నారు. ఎంతకాలం ఈ ట్రాప్లో పడ్డ వాళ్ళంతా కూడా బయటకు వచ్చి వాడు చేసేటటువంటి జిమ్మిక్లకు సంబంధించి అందరూ కూడా బయట మాట్లాడుకోవడం అయితే జరుగుతున్న నేపథ్యంలో ఇతనికి సంబంధించి అసలు కేసులు ఏం పడ్డాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఇతని మీద వరుస పెట్టి కేసులు పెడతా ఉన్నారు. నాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం 3 కేసులు అయితే పడ్డాయి అనమాట. మొదటి కేసు వచ్చేసి మన వైజాగ్లో పెట్టడమే జరిగింది. వైజాగ్ వచ్చేసి మన విహెచ్పి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు కేసు పెట్టడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ నాకు తెలియని విషయం, అర్థం కాని విషయం ఏంటంటే, కేవలం కేసు పెట్టేది విహెచ్పి వాళ్ళు అంటే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళే పెట్టాలా, అంటే బజరంగ్ దళ్ వాళ్ళు పెట్టాలా, లేదంటే ఇంకేదో వానరసేన వాళ్ళు పెట్టాలా, లేదంటే వీళ్ళు పెట్టాలా, అంటే ఎవరైనా సేవా సమితి వాళ్ళు పెట్టాలి తప్ప సామాన్యులుగా మనం వెళ్ళి మన దైవాన్ని తిట్టినాడు, మన దైవం గురించి మాట్లాడినాడు, నీచతి నీచంగా మాట్లాడినాడు, సో నోటికి ఎంత వస్తే అంత ఇష్టం వచ్చినట్టుగా బూతులతో కూడి అతను వాగుతా ఉన్నాడు అని చెప్పేసి కేసు ఒక వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ దగ్గర ఒక రిటర్న్ కంప్లైంట్ కూడా ఇవ్వలేరా? ఇదేమన్నా అతనికి ఉరిశిక్ష లాంటిదా? కాదు కదా. అట్లీస్ట్ ఒక ఫియర్ అనేది మనం క్రియేట్ చేయగలగాల. మన దేవుణ్ణి తిడితే మన మనోభావాలు హట్ అయితే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ ఈ విధంగా జరిగింది, ఒక రిటర్న్ కంప్లైంట్ ఒక పేపర్ మీద రాయండి, అయ్యా పలానా పోలీస్ స్టేషన్ అధికారి సో సార్ అని చెప్పేసి గౌరవనీయులైన పోలీస్ అధికారి గారికి ఇక్కడ na anvesh అనేటటువంటి వ్యక్తి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ విధంగా చేశాడు, సీతాదేవిని అవమానించినాడు, ద్రౌపదీదేవిని అవమానించినాడు, హిందూ విగ్రహాల గురించి మాట్లాడినాడు, ఇలా ప్రవచనకర్తల గురించి కూడా చాలా నీచాతి నీచంగా దుర్భాషలాడుతూ ఉన్నాడు. సో ఈయన వల్ల మన హిందూ సమాజానికి చాలా దారుణమైన స్థాయిలో చెడు జరుగుతూ ఉంది. అలాగే ప్రపంచ దేశాల ముందు కూడా మన స్థాయిని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఒక రిటర్న్ కంప్లైంట్ ఇవ్వలేరా పోలీస్ స్టేషన్కి వెళ్ళి, మీ లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి? ప్రతి గ్రామంలో టెంపుల్స్ ఉన్నాయి, ప్రతి గ్రామంలో పూజారులు ఉన్నారు, ప్రతి గ్రామంలో హిందువులు ఉన్నారు కదా, మరి మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇవ్వలేరా? ఎవరో విశ్వ హిందూ పరిషత్తులు రావాలా? నాకు అర్థంగా అడుగుతున్నాను. నిజంగా ఇది చూస్తే నాకే బాధగా ఉంది. అరే ఇన్ని లక్షల ఇన్ని కోట్ల మంది హిందువులు ఉన్నారు, తెలుగులో 10 కోట్ల మంది ఉన్నారు, పట్టుమని 10 మంది కూడా బయటకు వచ్చేసి నిలబడలేకపోతున్నారంటే నాకేం మాట్లాడాలో అర్థం కావట్లేదండి. 10 మంది బయటికి రాలేరా? ఊరికి ఒకటి బయటికి రాలేడా? వెళ్ళి మీ పోలీస్ స్టేషన్లో అట్లీస్ట్ ఒక రిటర్న్ కంప్లైంట్, దాన్ని మిమ్మల్ని పిలవరు కదా, మిమ్మల్ని విచారణ పిలుస్తారా? మీ ప్రమేయం ఏమైనా ఉందా అక్కడ? Anvesh మీరు ఏమైనా మాట్లాడించినట్టుగాను, లేదంటే మీరు తిట్టినట్టుగాను, లేదంటే మీరు తిట్టించినట్లుగాను మీ ప్రమేయం లేదు కదా. అతను ఎక్కడో ఉన్నాడు, అతని మీద మనం ఒక రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినాం. అప్పుడు మనం ఏం చేయాలి? పోలీస్ అధికారి దగ్గరికి ఇలా చెప్తే ఆయన తీసుకుంటే తీసుకునేది మన సెకండరీ. అట్లీస్ట్ మన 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 దైవానికి మనం ఈ ప్రొటెక్షన్ ఇచ్చుకుంటున్నాం అనే ఒక అభిప్రాయం వస్తుంది కదా. ఇది కూడా మనం చేయలేమా? నాకు అదే బాధ కనిపించింది. ఆగట్లేదు అక్కడ, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఈ రోజు కూడా వీడియో చేసి తిడతా ఉన్నాడు, మన దేశాన్ని కించపరుస్తూ ఉన్నాడు. మన దేశాన్ని కించపరిస్తే కూడా మీకు అనిపించట్లేదా? అరే మా వంతు అట్లీస్ట్ మేము గొంతు ఎత్తగలుగుతున్నాం కదా, 10 మందికి చెప్పగలుగుతున్నాం కదా. అరే ఒక ఊర్లో మీ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా వెళ్ళి పోలీస్ స్టేషన్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేరా? పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేరా? ఒత్తిడి తీసుకురాలేరా? మీరు రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి ఒత్తిడి అడగలేరా? సార్ ఇదేంటి సార్ ఈ విధంగా మాట్లాడుతుంది మీ లోకల్ ఎమ్మెల్యే? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు అంటలేదు. మీ ఆ అబ్బాయి ఉండేటటువంటి నియోజకవర్గానికి సంబంధించిన మంత్రి ఉంటాడు, ఆ అబ్బాయికి సంబంధించినటువంటి పంచాయతీ ప్రెసిడెంట్ ఉంటాడు, ఆ ఊరు పంచాయతీ ప్రెసిడెంట్ కేసు పెట్టొచ్చు, ఆ మండల అధికారుల కేసులు పెట్టొచ్చు, లేదంటే కనుక ఆ డిస్టిక్కి సంబంధించినటువంటి రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళొచ్చు. సార్ ఈ విధంగా మన నియోజకవర్గ అబ్బాయి అంట ఈ విధంగా దుర్భాషలు అంటే ఇతని మీద ఏదైనా చర్యలు తీసుకునే విధంగా మనం ముందే అడిగేద్దాం సార్ చెప్పేవాళ్ళు లేరా? అరే ఇలా ఇలా అనకడకపోతే ఎలాగా? నాకు తెలియక అడుగుతాను. వాడిని ఎలాగో మన దేశం తీసుకురాలేము. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాడు మన దేశం రాడు, వచ్చే ఛాన్సే లేదు. మన దేశంలో అందరూ రేపిస్టులు అంటున్నాడు, వాళ్ళ కూతురు ఇక్కడ పుడితే రేపు అయిపోద్దంట. ఇలా మాట్లాడుతూ ఉంటే మీరు నోరు తెరవకపోతే ఎట్లా? మీరు నేను వెళ్ళి మీరు మిమ్మల్ని ఎలా అబ్బాయిని కొట్టమని చెప్పట్లేదు కదా, కొంత చంపమని చెప్పట్లేదు కదా, లేదంటే అతని మీద ఇంకేదో మర్డర్ కేసులు చేయమని చెప్పట్లేదు కదా. నేనేం చెప్తున్నాను, మీ లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, మీ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళండి. ఎవరు అన్ని నియోజకవర్గాలు అవసరం లేదండి, మీ నియోజకవర్గానికి ఏది ఆ అబ్బాయి ఉండేటటువంటి వైజాగ్ ఉత్తరాంధ్ర ఏదో ఉంటుంది కదా, ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, మండలానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, వెళ్ళండి, హిందువులు వెళ్ళండి, వెళ్ళి మీ ఎమ్మెల్యే గారికి చెప్పండి ఈ విషయం ఇదని చెప్పేసి. మీరు అది కూడా చేయలేరా? మీ దేవుడి కోసం అది కూడా చెబితే ఎట్లాగా? ఇదేం దరిద్రం, నాకు అర్థం కావట్లా. ఇప్పుడు ఎవరు బయటకు వచ్చారంటండి, యూట్యూబర్ Anvesh పై కేసు నమోదు, హిందూ దేవతలపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని యూట్యూబర్ Anvesh పై Khammam urban police station case నమోదైంది. ఈ ఖమ్మం ఎక్కడ తెలుసా? మన ఆంధ్ర అనుకునేరు కాదు, పక్కన తెలంగాణ. మా కృష్ణా జిల్లా, అదేవిధంగా ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా అయింది కదా, కృష్ణా రెండు ముక్కలు చేసినారనమాట. ఒకటి కృష్ణా అయింది, ఒకటి ఎన్టీఆర్ అయింది. ఆ ఎన్టీఆర్ జిల్లా కానుకొని ఉంటుంది ఖమ్మం. వాళ్ళు పెట్టారంటే ఈ పోలీస్ కంప్లైంట్ ఏడని పెడితే మన ఆంధ్ర వాళ్ళు పెట్టాలి, జిల్లాకు మండలానికి గ్రామానికి ఒకటి పెట్టాలన్నమాట. వాళ్ళు పాపం ఖమ్మం జిల్లా వాళ్ళు పెట్టారనమాట. ఎవరయ్యా ఆయన పెట్టారు? మహానుభావుడు, ఆయనకి ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇది తంతు. ఎవరో ఖమ్మం వాళ్ళు పెడితే పోలీసు పెడితే కానీ నేను చెప్పలేనటువంటి పరిస్థితి. ఏంటంటే సీతాదేవి ద్రౌపదిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వీడియో విడుదల చేశాడని ధనవాయిగూడెం గ్రామానికి చెందిన సత్యనారాయణరావు గారు ఫిర్యాదు చేశారు. సార్ ఇక్కడ సత్యనారాయణరావు అనే ఉంది, నేను మీకు గారి ఆడి చేస్తున్నాను, ఎందుకంటే నా రెస్పెక్ట్ మీకు పెరిగిపోయింది, నా రెస్పెక్ట్ మీకు పెరిగింది. ఇంకేమన్నాడు, ఫిర్యాదు చేశారు. అంతకుముందు వైజాగ్లో Anvesh ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. అటు ఆయన ద్రౌపదిని ఉద్దేశించి రేపంటూ పోస్ట్ చేయడంపై విమర్శలు వెల్లువెత్తినాయి. సత్యనారాయణ గారు నిజంగా అండి, ఎక్కడ ఇది Khammam urban police station case నమోదు చేసినారట. మన సత్యనారాయణ గారు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు కావాలి మనకి. ఇప్పుడు ఎలాంటి మీ టెంపుల్కి మీకు ఒక కొన్ని ఉంటాయి కదా. ఇప్పుడు హిందూ మన వినాయక చవితి వస్తుందంటే ఒక టీం ఏర్పాటు అవుతారు, సంక్రాంతి వస్తే కనుక అందరూ ఒక చోట గుమ్మి కొడతారు. ఇంతమంది గుమ్మి కొట్టే వాళ్ళు ఒక సీతాదేవిని అంత స్థాయిలో మాట్లాడుతుంటే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిటర్న్ కంప్లైంట్ ఒక పేపర్ మీద 4 రాతలు రాసిస్తే మిమ్మల్ని ఎంక్వైరీకి ఏమైనా పిలిచేస్తారా? లేరు కదా.
లేదు మిమ్మల్ని కోర్టుకి ఏమైనా పిలుస్తారా? లేదు కదా. ఒక భయం అనేది మనం క్రియేట్ చేయించాలి కదా వ్యక్తి మీద. మన మతాన్ని దూషించినాడంటే. మీకు ఒక విషయం చెప్పనా, నుపూర్ ఖాన్ అని చెప్పేసి అనుకుంటా ఒక ఆమె, నుపూర్ శర్మ, ఖాన్ కాదు నుపూర్ శర్మ, మొహమ్మద్ ప్రవక్త గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేసింది, చాలా తప్పుడు వ్యాఖ్యలు. అది గుర్తుపెట్టుకోండి. మా అమ్మకి, మీ అమ్మకి, మన అమ్మలందరికీ, మన నానమ్మలకి, అమ్మమ్మలకి ఏ వయసులో పెళ్ళిళ్ళైనా చూడండి. అలాంటి టైంలో ఏం చేసిందంటే ఆమె కొన్ని వ్యాఖ్యలు చేసింది, అది చాలా తీవ్రమైన స్థాయిలో పరిణామాలకు దారితీసింది. అలాంటి టైంలో ఆమె మీద ఏం చేసినారు, దేశంలో అనేక చోట్ల కేసులు పెట్టినారు. బీజేపీ ఆమెను బయటకు పంపించేసింది తెలుసా విషయం మీకు? మొహమ్మద్ ప్రవక్త గురించి ఇస్లాంలో మొహమ్మద్ ప్రవక్తని అంత గొప్పగా చూసుకుంటారు. అలాంటిది సీతాదేవి హిందువులకి ఆ స్థాయి, ద్రౌపది దేవి, రాముడు, అర్జునుడు, కృష్ణుడు, శివుడు, వీళ్ళు కదా. ఆ వ్యక్తి ఆ స్థాయిలో మాట్లాడితే మనం ఎందుకు కూల్గా కామ్గా ఉండాలి నాకు తెలియక అడుగుతాను. వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోలేరా? నుపూర్ శర్మ ఏమైంది, ఎందుకు బయటికి రాలేకపోతుంది? ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో వెళ్ళకూడదు. ఆనాడు ఏం జరిగిందో, ఏం చేసుకున్నారో మనకు తెలియదు. దైవం మనం ఒకటి చెప్పింది, మనం దాన్ని ఫాలో చేస్తా ఉన్నాం. అది మంచికి మంచి చెప్తుంది ఏ దైవం అయినా, ఓకే. కానీ కొంతమంది ఉంటారు కోడిగుడ్డు మీద ఈగలు పీకుతా. గుర్తుపెట్టుకోండి, క్రిస్టియానిటీలో జీసస్ని టార్గెట్ చేసిన, ఇస్లాంలో మొహమ్మద్ ప్రవక్తని అల్లాని టార్గెట్ చేసిన, లేదంటే హిందూయిజంలో మన ఆంజనేయ స్వామినో, శ్రీరామున్నో, లక్ష్మణున్నో, లేదంటే కనుక ఇంకా మన శివున్నో, లేకపోతే ఇంకా ఇంకెవరున్నారు, లార్డ్ శివ, ఇంకా విష్ణువు, తర్వాత ఇలా దేవతామూర్తులు సీతాదేవి, లక్ష్మీదేవి, ఇంకా ఎవరైతే మనకి ముక్కోటి ఎంతమంది కోట్లాది మంది దేవతలు ఉన్నారనమాట. ఇంకా మా విలేజెస్కి వస్తే కనుక హిందువులకి సంబంధించి అనేక మంది దేవతలు ఉంటారన్నమాట, గ్రామ దేవతలు. ఇంతమందిని పెట్టుకొని సీతాదేవి నాడు అవమానిస్తే మీరు నోరు తెరవకపోవటం ఏంటో, మీరు బయటికి రాకపోవటం ఏంటో, మీరు స్పందించకపోవటం ఏంటో, ఆయన ఎవరు పాపం ఖమ్మం ఆయన స్పందించడం ఏంటో, మీరు మాత్రం సైలెంట్గా ఇట్లా కూర్చోవడం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. చివరాఖరికి అన్ఫాలో కూడా కొట్టలేనటువంటి స్టేజ్లో ఉన్నారు మీరు. మీలో చాలామంది నాకు అర్థం కావట్లేదు ఎందుకు అన్ఫాలో కొట్టట్లేదంటే, నిన్న అబ్బాయి ఒక వీడియో పెడితే ఆ వీడియో కింద వచ్చిన అన్ని 90% అన్ని హిందూ పేర్లే, ముస్లింలు ఎక్కడ కూడా కనిపించరు, క్రిస్టియన్స్ ఎక్కడ కూడా కనిపించరు, అన్ని హిందూ పేర్లే, అన్ని పాజిటివ్ కామెంట్లు అతనికి. అంటే నెగిటివ్ కామెంట్ డిలీట్ చేసుకున్నాడు అనుకోండి, అన్ని పాజిటివ్ కామెంట్లే ఉంచుకున్నారు. అంటే మనం అంత భావదారిద్ర్యంతో ఉంటున్నాం అనమాట. అతనికి సపోర్ట్ చేస్తా కామెంట్లు చేస్తా ఉంటే నాకు మైండ్ పోయింది, ఓడి అమ్మ ఇలాంటి వాడికి కూడా మీరు సపోర్ట్ చేస్తున్నారంటే మిమ్మల్ని ఏ చెప్పుతో కొట్టాలరా, మిమ్మల్ని బాటా చెప్పుతో కొట్టాలి, లేదా పారాగన్ చెప్పుతో కొట్టాలి. ఎందుకంటే బాటా పారాగన్ ఫేమస్ అనమాట పల్లెటూరులో. ఒకప్పుడు కొట్టి చెంప పగిలిపోయేది అనమాట. కాబట్టి మిమ్మల్ని ఏ చెప్పుతో కొట్టాలరో నాకైతే అనిపించింది అనమాట. అరే ఎందుకు దేవుణ్ణి అంతలా దూషిస్తే నేను ఆ దిక్కుమాలోడి ఛానల్ ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఒకసారి మీరు చూడండి, ఆ కింద కామెంట్లు చూడండి, ఎంత సపోర్ట్గా వీడియోలు చేస్తూ ఉన్నారు ఆ దుర్మార్గులు. అలాంటి వ్యక్తుల్ని మీరు సపోర్ట్ చేయడం ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి నేను మళ్ళీ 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 చెప్తున్నాను, అది సీతమ్మ గొడవ అంట, సీతమ్మకి సంబంధించి దండం పెట్టే ప్రయత్నం చేసినాడు చూడండి. ఇదిగోండి, ఎవరన్నా నేను నీకు సపోర్ట్ అన్నా, లవ్ you. మా ఇండియా వాళ్ళకి మతం తప్ప ఇందులో ఉన్న ఒక సమస్య కూడా కనిపించడం లేదు. అసలు సమస్య ఏందిరా? దేవతామూర్తిని రేప్ చేసినాడు అని చెప్పేసి అంటే ఇంకా సమస్య గురించి మాట్లాడుతాడు దిక్కుమాలినోడా. వాడు ఫ్రూట్స్ వెజిటేబుల్, నీ బతుకంతా ఇంకంతే, నీ బతుకంతా ఇంకంతే. చెప్తున్నా కదా, నువ్వు ఆ పేరు పెట్టుకున్నప్పుడే నువ్వు ధైర్యంగా పేరు పెట్టుకోలేదు చూడు, అది ఆడే ఫేక్ అకౌంట్ అయి ఉంటాడు. దాని కింద వాడు కామెంట్ రిప్లై ఇచ్చినాడు, ఏమంటే తెలుసా, 60,000 రేపులు <laughs> అని చెప్పేసి నవ్వుతా నవ్వుతా ఉన్నటువంటి ఎమోజీని పెట్టినాడు. ఆడికి సిగ్గులేదు, మనకి సిగ్గులేదు, మనం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా చక్కని భాషతో మాట్లాడితే ఏమయ్యేది కాదు, నీ నోటి దోలతో నువ్వే చేసుకున్నావు. జై శ్రీరామ్. సామాన్య సినిమాలను చూపిస్తారు కదా, అది సినిమా భాష. బుర్రలేని జై శ్రీరామ్. అక్కడికి వెళ్ళి జై శ్రీరామ్ అంటారంటే దిక్కుమాలినోడ్రా. కామెంట్ ఇది దిక్కు మూతి మీద కొట్టక మళ్ళీ అక్కడికి వెళ్ళి జై శ్రీరామ్ అంటారు. ఒక దిక్కుమాలోడు దేవుడిని దూషిస్తే పాపం తగిలిద్ది మనకి. అలాంటి వాడి దగ్గరికి మనం ఎలాంటి కామెంట్లు పెడితే కనుక జై శ్రీరాము, జై సీతాదేవి, లేదంటే జై లక్ష్మణు, లేకపోతే జై శివ అని చెప్పేసి. కులం గురించి మతాల గురించి ఇండియాలో మాట్లాడుకుంటుంటేనే మనం బాగుంటాం. Anvesh ఎందుకు మాట్లాడకూడదు? నేను మాట్లాడట్లా హిందూ మతానికి, నేను మాట్లాడట్లా, నన్ను ఎవడేమంటున్నాడు? ఏ ఇలాంటి గుడ్డేదోలే అంటారు, నన్ను తిడతారు. మనం మొన్న ఏదో అన్నాడు ఎవడో కామెంట్ చేసినాడు. సో ఇలాంటి వాళ్ళు గుడ్డి మొహంలో తిడతారు. ఎందుకంటే ఒకటి చెప్తున్నా, సీతాదేవిని ఎన్ని మాట్లాడినోడిని focus on travelling, leave all background. అసలు ఒక్కడు కూడా ఈ పెట్టిన పాజిటివ్ కామెంట్లో ఒక్కడికి కూడా అసలు పేర్లే లేవు. ఎవరో సంజు అంట, బాలకృష్ణ ఆడవాళ్ళని కడుపులు చేయండి అని ఎవరో పీకే వాడు ఏమన్నాను. బాలకృష్ణ ఎందుకు వచ్చినట్టు? బాలకృష్ణ అప్పుడు అన్నప్పుడు నువ్వు మాట్లాడాలి, ఇప్పుడు కాదు. అది అయిపోయిన పంచాయతీ. అప్పుడు కూడా చాలా జరిగింది దీని దగ్గర సంబంధించి. అందరూ నేను టార్గెట్ చేస్తున్నారు భయ్యా, don't worry. ఎవడాడు? Love for Pikachu, love of Pikachu. సిగ్గుండాలి రే, నీకు తెలుగు పేరు పెట్టుకోవడం కూడా రాదు, నువ్వు ఫేక్ అకౌంట్ గడివి, సిగ్గుండాలి. నెక్స్ట్ ఏంటి? సన్ ఏంది సునీ బ్లెస్సీ అంట. స్త్రీని కొన్ని పరిమితులు ఉన్నాయి, అవి దేవుని వల్ల మనిషికి జ్ఞానం ఏర్పడినప్పటి నుంచి ఉన్నాయి. స్త్రీకి అతి స్వచ్ఛ సమాజ హితం కాదు, ఇది నా అభిప్రాయం. అది చక్కగా చెప్పారు అక్కగారు ఈరోజు. అంటే అతి స్వేచ్ఛ అంటేనండి విచ్చలవిడి తిరిగి తిప్పుకొని తిరగమంటాం ఏదైతే ఉందో అది వద్దంటున్నాము కూడా. Okay, next happy new year అన్న ఎవడాడు? హ్యాపీ న్యూ ఇయర్ అన్న రాహుల్, రాహుల్ అంట. రాహు పట్టింది నీకు రాహుల్, ఇలాంటివి చేస్తే, ఇలాంటి సపోర్ట్ చేస్తే నీకు రాహువే పట్టిద్ది. రాహు అంటే కనుక ఏంటది, కేతు రాహుల్ అంటారు కదా, గ్రహాలే కదా. Next super bro, super bro ఎవడు అంటారు? గౌరీ పట్నా అన్న. ఏం పేర్లు రా, ఈ తెలుగు పేర్లు కూడా కాదు, యా నుంచి తీసుకొచ్చు నువ్వు ఈ సంతంతా నువ్వు. లవ్ you bro Ramesh అంట, రమేష్ రాము, రాముడి పేరు పెట్టుకున్నావు, లవ్ you bro చెప్తా అది ఇక్కుమల్లోడికి నువ్వు. సో ఇలా అనమాట. ఈ ముస్టోడి కామెంట్లు అన్నీ చూస్తే కనుక కేవలం పాజిటివ్ కామెంట్లు లైక్లు కొట్టుకుని మిగిలిన కామెంట్లన్నీ డిలీట్ చేసినటువంటి పరిస్థితి. మొత్తానికైతే కళ్ళు తెరవండి, లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టండి. చెప్పే కదా, మన మతం మీద ఎవరైనా దాడి చేస్తే ఏమాత్రం కూడా క్షమించకూడదు, ఉపేక్షించకూడదు. ఆ రోజు మన ముస్లిం మన మొహమ్మద్ ప్రవక్త గారి మీద ఒక కామెంట్ చేసినందుకు ఇస్లాం దేశాలు కూడా రియాక్ట్ అయినాయి. ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ రియాక్ట్ అవ్వదు, ఇక్కడ ఉన్నటువంటి తెలుగు పార్టీలు రియాక్ట్ కావు, ఇక్కడ ఉన్నటువంటి రీజనల్ పార్టీలు రియాక్ట్ కావు. నాకు అర్థం కావట్లేదు, ఏమో కేసులు బెటరు, ఏం బెటరు, ఏందో సైలెంట్గా స్తబ్దుగా ఉంటారు. ఈ మౌనమే, ఈ నిర్లక్ష్యమే ఎదుటోడికి ఆట వస్తువుగా కనబడతా ఉంది. మరి మీరేమంటారు?